Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఢిల్లీ ఆజాద్పూర్ మండికి అయితే ముప్పై పైగా వెహికల్స్ అయితే వస్తున్నాయి. మహారాష్ట్ర నుంచి ఏడు నుంచి ఎనిమిది వెహికల్స్, మిగతా వచ్చేసి మన రాష్ట్రాల నుంచి అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు పైన అయితే వస్తున్నాయి. మన రాష్ట్రాల నుంచి అయితే మన కోలార్ నుంచి, చింతామణి నుంచి, అలాగే ములకల చెరువు, అంగళ్ళు ఈ ఏరియాల నుంచి వెళ్తున్నాయి. ఇంకా కర్ణాటకలో చిక్కమంగళూరు నుంచి అయితే హైబ్రిడ్ కాయలు అయితే వెళ్తున్నాయి. ఈరోజు ఇంక ఓవరాల్గా ధరలు చూసుకుంటే నాటుకాయలు కానివ్వండి, హైబ్రిడ్ కానివ్వండి, ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల మధ్య అయితే పడుతుంది. Seven hundred rupees to nine hundred rupees దాకా అయితే పడుతున్నాయి టాప్ ధరలు. నాటకాయలు అయితే ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, హైబ్రిడ్ అయితే తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై టాప్ ధర అయితే వెళ్తుంది. ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా వీళ్ళు ఒకటే వ్యాపారస్తులు అయితే మొత్తుకుంటున్నారు, మాకు లాస్ వస్తుంది లాస్ వస్తుందని. ఇక్కడ కోలార్లోనే ఏడు వందల యాభై రూపాయలకి అయితే లోడ్ చేస్తున్నారంట ఒక ఒక బాక్స్ వచ్చేసి. అక్కడ వెళ్ళేసరికి ఎనిమిది వందల రూపాయలకి అమ్ముతున్నాము. మాకు ఒక్కొక్క బండికి వచ్చేసి ఒక లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు అయితే లాస్ వస్తుంది. ఇంకా రెండు మూడు రోజులు చూస్తాము, ఇంకా లోడింగ్ అయితే తగ్గించేస్తాము. రేటు కన్నా ఏ రేట్లు కన్నా ఢిల్లీలో కొనసాగితే మాకు లాస్ వచ్చే అవకాశం ఇంకా ఎక్కువ ఉంది. ప్రస్తుతానికైతే ఏదో నడపాలని నడుపుతున్నాం, కానీ రానున్న రోజుల్లోకి రేట్లు కన్నా ఇట్లాగే తక్కువగా కానీ ఉంటే మాత్రం లోడింగ్ తగ్గిస్తాము. వ్యాపారస్తులకి లాస్ అయితే మాత్రం వాళ్ళు పదే పదే చెబుతారు, మేము లాస్ అవుతున్నాం మేము కొనమని. అదే రైతులకి లాస్ అయితే మాత్రం ఎవరు ముందుకు రారు పట్టించుకోవడానికి. అవసరమైతే పారేసుకోండి అని చెబుతారు, కానీ కొనుగోలు మరి అదే లాభం పొందినప్పుడు మాత్రం ఎవరైనా రూపాయి అయినా మేము లాభం పొందామని ఎవరు చెప్పగలరు? ఎవరు?